Akkineni Naga Chaitanya కాబోయే భార్య నటి శోభితా ధూళిపాళ్లను ఉద్దేశించిన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తన జీవితంలో ఏర్పడిన వెలితిని ఆమె పూర్తి చేస్తుందన్నారు. ఆమెతో జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించేందుకు ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నానంటూ చెప్పుకొచ్చారు. మా పెళ్లి చాలా సింపుల్గా సాంప్రదాయబద్ధంగా జరగబోతోంది. ఉత్సాహంగా పనులు జరుగుతున్నాయి. గెస్ట్ లిస్ట్, పెళ్లికి సంబంధించిన ఇతర విషయాలు ఇద్దరం కలిసి నిర్ణయిస్తున్నాం. హైదరాబాద్లోని annapurna studios మా కుటుంబానికి ఎంతో ప్రత్యేకం. స్టూడియోస్లోనే తాతగారి విగ్రహం ఎదురుగా ఈ పెళ్లి జరగనుంది. ఆయన ఆశీస్సులు మాపై ఎప్పుడూ ఉండాలనే ఉద్దేశంతో ఇరు కుటుంబాలు ఈ నిర్ణయాన్ని తీసుకున్నాయి. ఆమెతో కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు ఆశగా ఎదురుచూస్తున్నా. నా జీవితంలో ఏర్పడిన శూన్యాన్ని తను పూడుస్తుందని నమ్ముతున్నానంటూ తాజాగా అక్కినేని naga chaitanya చెప్పారు. naga chaitanya sobhita dhulipala వివాహం డిసెంబర్ నాలుగున హైదరాబాద్లో జరగబోతోంది. ఇరు కుటుంబాల పెద్దలు, ఆత్మీయుల సమక్షంలో ఈ వేడుక జరగనున్నట్టు తెలుస్తోంది. naga chaitanya ప్రస్తుతం తండేల్ చిత్రం చేస్తున్నారు. చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్న ఈ movie సాయి పల్లవి కథానాయికగా నటిస్తోంది.
సబ్స్క్రైబ్ చేయండి Yupentertainment channel, enjoy చేస్తారు. బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. Bye bye bye.